ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ నమస్తే వెల్కమ్ టు లీగల్ టాక్ విత్ అనుష మనతో పాటు ఉన్నారు గెస్ట్ ప్రముఖ న్యాయవాది సాయికృష్ణ కృష్ణ ఆజాద్ గారు సుప్రీంకోర్టు అండ్ హైకోర్టు అడ్వకేట్ వారితో మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే ఆజాద్ గారు మనం ప్రతి వారం కూడా ఒక్కొక్క సమస్య తీసుకుని దానికి లీగల్ సొల్యూషన్స్ కానీ సజెషన్స్ కానీ ఇస్తున్నాం ఉన్నాం సో ఈ మధ్య కాలంలో మనం చాలా కేసెస్ చూసాం అంటే ఆ బ్లాక్ మెయిలింగ్ మరీ దారుణంగా పరిచయాలు పెంచుకోవడాలు వాళ్ళతో క్లోజ్ గా మూవ్ అయ్యి అవి పెట్టుకొని మళ్ళీ వాళ్ళని వేధించడాలు ఇవి ఎక్కువైపోతున్నాయి అంటే మన ఫోన్ చేతికి వచ్చినప్పటి నుండి ఎవరితో పడితే వాళ్ళతో ఫ్రెండ్షిప్ అవును తల్లి తర్వాత తెలుసుకోకుండా అందులో మునిగిపోవడం పర్సనల్ విషయాలు ఎక్కువ డీప్ గా చెప్పేస్తాం చెప్పేయడం షేర్ చేస్తాం కూడా చెప్పేస్తాం ఎదుటి వాళ్ళు దాన్ని క్యాచ్ చేస్తుంటారు మెయిన్ గా అమ్మాయిలకి ఇలాంటి సిచ్యువేషన్ లో అంటే ఒకవేళ ఆల్రెడీ ఫ్యామిలీ ఉన్నా మళ్ళీ కొత్తగా పెళ్లి కావాలి అనుకుంటున్నా కూడా వాళ్ళకి చాలా ప్రాబ్లమ్ అయితే ఉంటది సో నిన్న నాకు ఒక కాల్ వచ్చింది ఒక అమ్మాయి నుండి అమ్మాయి ఇదే సేమ్ లవ్ కేసు అనమాట సోషల్ మీడియాలో పరిచయం చెప్పి పరిచయం చేసుకుని కొంచెం లవ్ ట్రాక్ నడిచినట్టుంది అమ్మాయిని ఇప్పుడు అతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అందులోంచి బయటపడాలి మళ్ళీ కేసు పెట్టాలి అంటే పరువు పోతుంది అని భయం పెళ్ళి కుదిరింది నా సిట్యుయేషన్ ఏంటి నేను బతకల చావాలన్న సిట్యుయేషన్ లో అమ్మాయి కాల్ చేసింది ఇప్పుడు ఆ అమ్మాయికి మనం సొల్యూషన్ సజెషన్ ఇవ్వాలి అట్ ది సేమ్ టైం వాడికి కొంచెం బుద్ధి రావాలి ఒకసారి అమ్మాయి కాల్ చేద్దాం చేతల్లి మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్ లో మాట్లాడుతున్నారు మీరు విచ్ కాల్ వెయిటింగ్ వస్తుంది నారలదమ్మ మళ్ళీ కాల్ చేయండి aapne just vyakti ko హలో హలో సౌమ్య అన్న మాట్లాడేది ఆ సౌమ్యనే మేడమ్ ఆ సౌమ్య అన్నన్నతో మాట్లాడెవగా నేను అనుష మేడమ్ మేడమ్ జస్ట్ ఇప్పుడు అతను కాల్ చేశాడు లైన్ లోనే ఉన్నారు ఓకే ఓకే కాల్ నేను పెట్టమంటారా ఫస్ట్ యాక్చువల్ గా సౌమ్య నీ ప్రాబ్లం ఏంటో ఫస్ట్ చెప్పు ఎందుకంటే ఈ మంతో ఇప్పుడు అడ్వకేట్ సాయికృష్ణ আজাদ గారు ఉన్నారు మీ ప్రాబ్లం ఏంటో చెప్పిన తర్వాత అతనితో మాట్లాడదాం అతని వ్యూ కూడా విందాం అసలు ఇష్యూ ఏంటో చెప్పు అదే మేడం నిన్న మీకు చెప్పాను కదా ఇప్పుడు సార్ కూడా ఉన్నారు చెప్తాను చెప్పమ్మా అంటే అందరిలాగే మేడం మనం ఏంటి తెలిసి తెలియని ఏజ్ లో ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఒకటి ఉంటుంది ఫేస్బుక్ నుంచి నాకు ఆ అబ్బాయి సీను అనే అబ్బాయి పరిచయం అయ్యాడు సో మేము ఎలా అంటే డైలీ అందరిలాగే చాట్ చేసుకోవడము ఫోన్ మాట్లాడుకోవడము అట్లనే మా జర్నీ కూడా స్టార్ట్ అయింది స్టార్టింగ్ లో చాలా బాగున్నాడు తన మాటలు కూడా ఎలా ఉంటాయంటే స్వీట్ అంటే ఇంకా తన కోసం ఏమన్నా చేయొచ్చు తన మన కోసం ఏమన్నా చేసేలా అన్నాడు ఇంకా బ్లైండ్ గా గుడ్డిగా నమ్మేయడం అంటారు కదా అంటే ఆ స్టేజ్ అనమాట అప్పుడంతా అలా ఉండేది తర్వాత రాను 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 ఏంటంటే ఒక సైకులా బిహేవ్ చేసేవాడు అంటే ఎవరితో మాట్లాడనికపోవడం ఇంకా తను ఎప్పుడు పిలిస్తే అప్పుడు నాకు ఏ పని ఉన్నా సరే అన్ని వదిలేసి నేను వెళ్ళిపోవాలి తన దగ్గరికి ఓకే ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళాలి ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళిపోవాలి అసలు కనీసం అవతల మనిషి ఏ సిచ్యువేషన్ లో ఉంది ఏం అవసరం లేదు అట్లనే చాలా పొజిటివ్ గా కూడా ఉండేవాడు ఓకే అట్లా ఎలా అంటే నాకు ఇంకా రాను రాను భయం వేసేది మనిషిని చూస్తే అప్పుడు ఫేస్బుక్ లో పరిచయం అయినప్పుడు అంత స్వీట్ గా మాట్లాడాడు అంత బా మాట్లాడాడు అసలు అసలు వచ్చింది తర్వాత రాను రాను బయటపడింది ఇదంతా అంటే అలాంటి ఇంకా నేనేంటంటే ఒక అబ్బాయిని నమ్మితే మీకు తెలుసు కదా మేడం లేడీస్ ఎలా అంటే ఒక అమ్మాయిని నమ్మితే చిన్న చిన్న పొరపాట్లు అనేవి ఇంకా నమ్మకంతో అంటే రిలేషన్షిప్ ఇలాంటిది కదా అబ్బాయి మంచోడు కదా అని నమ్మి చిన్న చిన్న తప్పులు చేస్తుంటాము అబ్బాయి వాటిని అన్నిటిని అడ్వాంటేజ్ గా తీసుకొని ఎలా అంటే ఇప్పుడు అసలు నాకేమో మ్యారేజ్ కూడా సెట్ అయింది మేడం అబ్బాయికి అక్కడ చెప్తున్నా కూడా వినట్లేదు అతను అంటే ఇప్పుడు మీరు రిలేషన్ లో లేరు ఆహా నేను లే నువ్వు కట్ చేసుకున్నావా కట్ చేసుకున్నాను మేడం కానీ అబ్బాయి వదిలట్లేదు అది ఏం కావాలంట ఏంటి ఆ అబ్బాయికి ఏంటంటే ఇప్పుడు సేమ్ ఇంట్లో ఎవరన్నా ఉన్నారా నేను ఇంటికి రానా నువ్వు ఇంటికి వస్తావా మనం ఇంటికి వెళ్దాము అక్కడికి వెళ్దాం నువ్వు రావాలి లేదు నాకు ఇట్లా పెళ్లి ఫిక్స్ అయిందంటే నాకు అవన్నీ సౌమ్య ఇంటికి వచ్చే అంత క్లోజ్నెస్ మరి నువ్వు ఎందుకు ఇచ్చావు అడుగుతారు కదా ఎవరైనా ఇప్పుడు వాడు ఎలాంటి తెలుసుకోకుండా ఎందుకు మూవ్ అయ్యావమ్మా మరి మేడం చెప్తున్నా అసలు ఎలా అంటే ఈ దరిద్రం సోషల్ మీడియా ఉంది కదా ఎలా తెలుస్తుంది మనకి స్టార్టింగ్ లో తెలియదు సరే అయినా కూడా ఎంతైనా నీ జాగ్రత్తలో ఉండాలి కదా వాడు లవర్ అయి ఉండొచ్చు ఎవడైనా అయి ఇంటి దాకా మనం తీసుకొచ్చుకోకూడదు కదా తీసుకొచ్చుకోకూడదు ఇప్పుడు చూడు ఇది మళ్ళీ రియలైజ్ అయ్యాను మేడం చాలా రియలైజ్ అయ్యా ఈ లోపే జరగాల్సింది జరిగిపోయింది ఏమంటాడు ఇప్పుడు ఏం లేదు అదే మళ్ళీ రమ్మంటున్నాడు ఇప్పుడు రాకపోతే బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు నన్ను ఆహా కలవాలి ఇప్పుడు వాడిని అంతేనా కలవాలి లేకపోతే మెయిల్ చేస్తున్నాడు మేడం ఫొటోస్ ఉన్నాయి ఫొటోస్ తీసి సోషల్ మీడియాలో నేను పెట్టేస్తాను అంటున్నాడు అదే విషయం ఫోటోస్ ఉన్నాయి వాడి దగ్గర

ఓకే ఇంట్లో వాళ్ళతో ఎప్పుడన్నా చర్చించడం లేదు మేడం ఇలాంటి అసలు ఇంట్లో వాళ్ళకి చెప్పుకోగలమా తీసుకుంటాయో తెలియదు ఏమవుతుందో తెలియదు ఈ లోపు అబ్బాయికి ఆ విషయం తెలిసి అబ్బాయి ఏం చేస్తాడో తెలియదు కదా ఓకే ఓకే మేడం నేను ఇంట్లో చెప్పలేను ఈ అబ్బాయికి చెప్తే వినిపించుకోవట్లేదు ఇట్లా సైకోలా బిహేవ్ చేస్తున్నాడు దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి తెలియక నేను మిమ్మల్ని ఇప్పుడు ఇందాక మాట్లాడాడు అన్నావు కదా ఏమంటున్నాడు ఇప్పుడు కూడా అదే చిన్ని ఏం చేస్తున్నావు అని అంటున్నా అంటే మాట్లాడే ఎలా మాట్లాడతాడు అంటే స్టార్టింగ్ లోనే తిన్నారా ఏం చేస్తున్నావు అలా అంటాడు సడన్ గా మంచి సైకో అయిపోతాడు ఓకే ఓకే స్ప్లిట్ పర్సనాలిటీ ఏమన్నా ఉందేమో సార్ వీడికి అంతేనా సడన్ గా అంటే ఇప్పుడు నీ క్యారెక్టర్ నచ్చక దూరం అయ్యావు అతనితో ప్రాబ్లం వద్దు అంతేనా నువ్వేమన్నా మిస్టేక్స్ చేసావా పోనీ జనరల్ గా నువ్వే నువ్వేమన్నా మిస్టేక్స్ అయితే నువ్వు చేయలేదు కదా నేను ఏ చేయలేదు అంటే రిలేషన్ లో ఉన్నప్పుడు చిన్న చిన్న అయితే జరుగుతాయి సౌమ్య ఒకటి ఏంటంటే డాక్టర్ దగ్గర లాయర్ దగ్గర నిజాలు చెప్పాలి లేదంటే నీకే నష్టం ఓకే వాడు అంత ధైర్యంగా నిన్ను కాదు కాదు సౌమ్య ఒక సిస్టర్ లా తీసుకో వాడు అంత ధైర్యంగా నిన్ను బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అంటే వాడి దగ్గర ఎంత ఎలాంటి ప్రూఫ్లు లుండి ఉండాలి వాడు నీకు తెలియకుండా ఎన్ని వీడియోలు పెట్టుకున్నాడు చాట్ అంటే కొంచెం రొమాంటిక్ చేసుకుంటాం కదా

ఏం చేయట్లేదు సీను ఫ్రెండ్ కాల్ చేస్తే మాట్లాడుతున్నాను ఇంకా ఉంది వాడు చూడు ఇంకా తనకేదో ప్రాబ్లం ఉంది లేడీస్ ప్రాబ్లం ఏదో మాట్లాడుతుంది ఎలా కాల్ కట్ అర్థం చేసుకోవాలి ఏంటి సీను చెప్పాను కదా నువ్వు ఇలా ఇలా చేస్తే ఎట్లా చెప్పు అర్థం చేసుకోకుండా మ్యాచ్ ఫిక్స్ అయింది నీకు తెలుసు కదా ఎలా ఉంటదో మనం ఓకే ఉన్నాము రిలేషన్షిప్ లో అంతవరకు అయిపోయింది

ఉండకూడదు మరి ఇప్పుడు అంటున్నావు కదా బ్రదరు ఫాదర్ అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తాడా బ్రెదరు ఫాదర్ లో అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు నువ్వే జీవితం నువ్వే సర్వస్వంకుంటే నిన్ను నేను చేసుకోలేను ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేను ఇప్పుడు నేను ఏదైనా చేసుకుంటే ఎవరు దానికి ఎవరు దానికి నువ్వు తీసుకుంటావా రెస్పాన్సిబిలిటీ మాట్లాడు ఇప్పటికే చాలా క్రాస్ చేసావుగొట్టుకుంటున్నావు ఉన్న ఇంప్రెషన్ కూడా పోగొట్టుకుంటున్నావు దిగజాగదు ప్లీజ్ దసరా తర్వాత మంచి ముగ్గుతులున్నాయిస్తున్నా నువ్వు రమ్మంటే వచ్చి నాకంటూ ఫీలింగ్స్ జరిగింది

లేకపోతే నేను ఏం చేయాలి ఆల్రెడీ వంద సార్లు చెప్పా నా దగ్గర మన దగ్గర డేటా నా దగ్గర ఫుల్ డేటా ఉంది రెండు మూడు సీడీలు ఉన్నాయి రెండు మూడు పెన్ డ్రైవ్లు ఉన్నాయి ఫోటోలు ఉన్నాయి అవి ఆల్బమ్ చేసి మీ ఆయన్ని పెళ్లి గిఫ్ట్ లాగా ఇస్తా వాడు ఇంత దిగిచ్చాడు చూడు చాలా తప్పు చేస్తున్నావు సీన్ నేను చెప్తున్నా చాలా తప్పు చేస్తున్నావు

ఇప్పుడు నేను లవ్ చేశావు చేసావు కొద్దిగా ఏదో కొద్దిగా ఏదో కేరింగ్ గా కొంచెం అటు ఇటుగా గట్టిగా మాట్లాడాను కొన్ని కొన్ని విషయాల్లో అవును తప్పు నేను తప్పు చేశాను నేను కానీ అబ్బాయి అంటున్నావు కదా చూసుకుంటే వదిలేసాయి నీ అబ్బాయిని అంటే అబ్బాయి అయితే అమ్మాయిలకి అయితే ఏముండవా బొమ్మలాగా మీరు కూర్చోమంటే కూర్చోవాలి అంటే అంతేనా ఇప్పుడు అయిపోయింది అయిపోయిందయిపోయింది నువ్వు హైదరాబాద్ లో హాస్టల్లో మీ ఫ్రెండ్ హాస్టల్లో ఉన్నావు అని తెలుసు మీ రూమ్ కి వచ్చాను నువ్వు అక్కడ లేవు నేను పండగ వచ్చాను పండగ నుంచి వచ్చి నాకు చెప్తున్నా మామూలుగా ఉండదు

నేను ఒక ప్రోగ్రామ్ నుండి కాల్ చేస్తున్నానండి లీగల్ టాక్ నా పేరు అనుష అండి యాంకర్ని సార్ సీనుగారు కొంచెం మీరు క్యారెక్టరైజేషన్ చేంజ్ చేయకుండా కొంచెం వినండి ఒక రెండు నిమిషాలు సౌమ్య మీరు మాట్లాడిందంతా విన్నాము మీరు ఏంటండి వన్ మినిట్కి ఒకలాగా మాట్లాడుతున్నారు అమ్మాయి షివర్ అయిపోతుంది అపరిచితుల్లాగా ఏమైనా ప్రాబ్లం ఉందా మీకు మెంటల్గా సైకోగా సైకిక్ ప్రాబ్లం ఏమైనా ఉందా తన సిస్టర్ అనుకోండి మీరెవరంటే నువ్వెవరు అమ్మాయికి నువ్వేమవుతో బెదిరిస్తున్నావు బాగా అదే అనుకో నువ్వెవరు అసలు మాట్లాడడానికి ఎవరితో మాట్లాడుతున్నావు దగ్గర పెట్టుకుని మాట్లాడు మీడియాలో మాట్లాడుతున్నావు అవసరం లేదురా బాబు నువ్వు హైదరాబాద్ రా అమ్మాయి అరే బాబు నువ్వు హలో హలో సీను ఎవరు మాకు తెలుసు నీ అడ్రస్ పట్టుకుని ఐదు నిమిషాలు వస్తాం గాని నువ్వు హైదరాబాద్కి వచ్చి హలో సరే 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 ఎవరు ఎవరిని ముంచుతారో చూద్దాం సీను నువ్వు హైదరాబాద్ వచ్చి అమ్మాయి హాస్టల్ కి రావడం కాదు నువ్వు అసలు హైదరాబాద్ లో పెట్టు నీ సంగతి చెప్తాం ఫస్ట్ నువ్వు తగ్గించుకో ఎవరితో ఎలా మాట్లాడాలి నేర్చుకో ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలి తెలియదా నీకు ఇలాంటి చెత్త మండలతో తిరిగి ఇలాంటి సావాసం చేసి నువ్వు చెడిపోయా కానీ చెప్తున్నాను ఎలా మాట్లాడుతున్నాడు చూడండి సౌమ్య వీడేదో సైకో లాగా మెంటల్ పేషెంట్ లాగా ఉన్నాడు కదా హలో ఏయ్ ఏయ్ హలో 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 బస్ హలో బస్ ఏయ్ ఆగరా బాబు బాబు ఆగు విను అమ్మా సోమయా సోమయా ఒక నిమిషం ఒక నిమిషం మిద్ద రాగండి ఆగు బాబు బాబు ఏడవడు మజ్జురో ఒయ్ నూరు బాగాలేస్తున్నాడు అడికి స్టూడియోలో ఎవడాడే ఏ స్టూడియో చెప్పు త్వరరపట్టు పరిదిమతా బాబు బాబు ఒక్క నిమిషం కొంచెం కూల్ అవ్ బాబు బాబు సీనో సీనో ఎవరుండి మీరు సీనో కొంచెం మర్యాదగా నేను నేను బాబు అన్నప్పుడు కూడా నువ్వు మంచిగా మాట్లాడు బాబు అంటే నాకన్నా చిన్నోడిరా బాబు నరే నా ఎవరు చెడతి చెరగొట్ల కాసు హలో హలో ఒక్క నిమిషం ఆగు మాత్రం బూతులు నాకు నీకన్నా వచ్చు కానీ మర్యాద మాట్లాడుతుంటే అది ఒక నిమిషం ఇది ఇది నిజంగానే లీగల్ టాక్ షో నా పేరు సాయి కృష్ణ ఆజాద్ నా అడ్వకేటు ఏంటి ఆ అమ్మాయిని బెదిరిస్తున్నారని చెప్పేసి ఆమె మాకు మా దగ్గరకు రావడం జరిగింది ఏంటి నేను మేము ఏం జరుగుతుంది ఏంటని చూసాము నువ్వు అనుకున్నట్టే స్ప్లిట్ పర్సనాలిటీ నువ్వు అనేది అంతా వింటున్నాము

ఏంటి నీకన్నా నీచి కమిన్ కుత్తే కాలం మేము ఇప్పుడు నువ్వు కృష్ణలంక అంటున్నావు కృష్ణలంక అంటున్నావు నీకు ఇక ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు విజయవాడ కదా మీది కృష్ణలంక ఎరా క్రిష్ణలంక అంటే ఆజాద్ అంటే ఎవరైనా తెలియదు కృష్ణలంకలో ప్రతి ఒక్కళ్ళు గుర్తుపడతారా నువ్వు నాకు చాలా బచ్చే గాడి చాలా అంటే చాలా బచ్చే గాడివి ఏంటి ఇప్పుడు నీకు అడ్వకేట్స్ తెలుసు కాదంటలేదు నువ్వు ఒక తప్పు చేస్తానన్న విషయం నువ్వు తెలుసుకోవాలి ఒకటి ఇంకొకటి నువ్వు కృష్ణలాంగ్ కంటే నేను రెండే రెండు నిమిషాల్లో నీ ఆచుకి రెండే రెండు నిమిషాలు నేను పట్టుకోగలుగుతా రెండే రెండు నిమిషాలు అది నువ్వు ఎక్కడ ఉన్నావు నలగేట్ దగ్గర ఉన్నావా బస్ స్టాండ్ దగ్గర ఉన్నావా లేకపోతే రాణిగారి తోటలో ఉన్నావు నువ్వు ఎక్కడున్నావు చెప్పు రెండే రెండు నిమిషాలు మా కురలు వచ్చి నీకు ఇంక వదిలే చెప్పకూడదు వదిన కూడా ఎదుగులే బూతులు వస్తే నేను కోటితే నీకన్నా మెంటల్ నాకు ఇప్పుడు నువ్వు నిమిషం నీకు ఆజాద్ అన్న పేరన్నా కృష్ణలంకలో అమ్మాయి అందరూ నువ్వు నేను మంచిగా మాట్లాడు బాబు అన్న బాబు అన్నప్పుడు ఎవరు నువ్వు అంటావు పిల్ల నా కొడక ఇంక అనకూడదు ఇప్పుడు అడ్వకేట్గా ఉన్నాకంటే నేను మీద తమాయించుకున్నా ఇప్పుడు ఒకటే విను అమ్మాయి ఏమంటుంది సోమ్య చక్కగా వద్దు నా జీవితం నాకు వద్దు నేను మంచిగా నా లైఫ్ ఏదో లైఫ్ అయినా ఆమె బతుకమ్మ బతుకుతానంటుంది వదిలేసేయి జీవితం చాలా ఉంది ఎందుకు నీ మీద అనవసరమైన కేసులు అవన్నీ పెట్టుకుంటావు ఇప్పుడు ఇప్పుడు నువ్వు సార్ అంటావు ఇది కరెక్ట్ మాట ఇది కరెక్ట్గా అన్నావు కానీ నీ పిల్ల నీ పిల్ల నాయాల నువ్వు ఎంతరా బాడి నువ్వు మాలో ఆ నువ్వు ఉండేది నాకు తెలిసి నాకు ఎక్కడ విజయవాడ కానీ ఇష్టం కాదు వీడికి కృష్ణం కాదు నేను అంటే కిష్టం కాదు కిష్టం కాదు చెప్తున్నాడు విజయవాడ కావచ్చు లాంగ్వేజ్ అది అర్థమవుతుంది నా తెలిసి మనోడే అంటే కిష్టం విజయవాడ అయి ఉండొచ్చు కాదంటలేదు కానీ కదా కాదు కృష్ణంగా నేను తెలియడు మొత్తం ఆ ఏరియా మొత్తం మనం అంత మా ఉంటారు ఫ్రెండ్స్ చుట్టాలంతా బయట వాళ్ళు సో వదిలే వదిలేంది కాదు బాబు ఇప్పుడు విషయం ఏంటంటే నేను నిన్నేమనను నేను బాబు అన్న అక్కడ నువ్వు కూడా ఉండే వాళ్ళు యువత తప్పు నాయన మనకు ఆడపిల్ల ఉన్నారు ఒక్కటే నీవు వద్దనుకున్నప్పుడు వాళ్ళ జీవితాన్ని తొంగి చూడొద్దు అమ్మాయి కూడా ఏమొద్దు సార్ అయినది అయిపోయింది గతం గత అని అమ్మాయి అంటుంది పోనీయండి వదిలేద్దాం కానీ ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడటం వల్ల రెండు రకాల పద్ధతి ఒకటి సరే లాయర్గా నీ మీద కేసు పెడతాం నేను జైలుకి పంపిస్తాం బయటకు వస్తావు అది ఒక పద్ధతి నువ్వు విజయవాడ కుర్రోడవే కదా మనం మనకు మంచి పేరు ఉంది కదా విజయవాడ అమ్మవారి ఆశీసుల వల్ల మన మంచి పేరు మార్కెట్లో ఒక్కొక్కరు కండ కండాలు దాటి ఎక్కడో మంచి పేరు తెచ్చుకున్నారు సో నేను అనేది అక్కడ విజయవాడ గుంటూరు హైదరాబాద్ అని కాదు మాట అట్లా కానీ ఒక మంచి జీవితంలో నువ్వు తొంగి చూడకూడదు అమ్మాయి వద్దన్నప్పుడు జాగ్రత్తగా ఉండొచ్చాను కూడా అయిపోతుంది కదా మేము ఉన్నాం కదా ఏదైనా ఎంఓయు రాసుకుందాం నువ్వు ఆ జోలు రావద్దు అమ్మాయిని కూడా పిలిపిద్దాం మనకి పిలిపించి ఆమె నీ జోలు రాకుండా నువ్వు ఆమె జోలు రాకుండా రాసేసి మన ఫోటోలు అది అదే అది అవి ఫోటోలు అవి వీడియోలు అని ఉంటే అది తీసేసి డిలీట్ చేయించేసి ఎవరు జీవితం అది చేద్దాం మాకేముంది రెండు నిమిషాలు పని నిన్ను కోర్టులో ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీలే ఈరోజు చూస్తూనే ఉన్నావు కదా బెయిల్స్ రాక తిరుగుతా ఉన్నారు కోట్ల చుట్టూ నీకన్నా డబ్బు డబ్బున్నవాళ్ళు నీకన్నా మంచి పేరు వాళ్ళు నీకన్నా పలుకుబడి ఉన్నవాళ్ళు నా రీజన్ ఒక ఐటీ ఎంప్లాయ్ లేకపోతే ఎక్స్ వై జెడ్ ఒక ఒక ఎక్స్ వై జెడ్ జాబ్ చేస్తున్నట్టు నువ్వు నీకు అయితే బెదిరిస్తున్నావా సార్ బినేది చేస్తున్నావు అంత అదే మాట్లాడు ఆ సోమ్య గారు వినండి వినండి సౌమ్య గారు మీరు అమ్మ మాకు మాట ఒక మాట అండి ఇది ఒక నిమిషం సోమ్య గారు ఐదు సంవత్సరం అవును రెండు చేతులు కలిస్తేనే చెప్పట్లేదు తల్లి ఇప్పుడు మనం వచ్చేసి పెళ్లి కాదు ఓకే నేను తప్పులు చిన్న చిన్న తప్పులు అండి కొద్ది కొద్దిగా అమ్మాయిని మందులేషన్ జరిగింది కానీ ఆ బ్లాక్ మెయిల్ తప్పండి అమ్మాయి ఉండదు బలవంతంగా చేసుకుంటూ రేపు ఉండదు ఏం చేస్తాడు వేరే పెళ్లి అదే ఇప్పుడు ఒకటి చొక్క నిమిషం విను బాబు నేను ఏమంటున్నాను అంటే అరే సీను ఇంట్రా బాబు తమ్ముడు అరే నాకు బీపీ తెప్పి మాకు మెంటల్ వద్దులే చెప్పేది విను ఫస్ట్ ఫస్ట్ చెప్పేది విను నేను అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమెతో నేను మాట్లాడతా వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడతా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు నేను ఆలోచిస్తా నీ తరపున కూడా నేను ఆలోచిస్తున్నా కాకపోతే ఏంటంటే బలవంతంగా మనం సంసారం చేపించలేం కదా ఇష్టం ఇప్పుడు ఇష్టం ఉంటేనే కదా ఏదైనా ఇప్పుడు నాకు తెలుసు ఒక బా ఇప్పుడు నువ్వు ఒక పురుషుడుగా నువ్వు బాధపడ్డావు అవన్నీ తీసే అవన్నీ తీస్తారే బాబు నీకు బెయిల్ కూడా రాదు నువ్వు అలాంటి చెప్పాడు మీడియాలోవి అవ్వద్దు వద్దు అవన్నీ వదిలేసాయి తప్పనేది తప్పు అనేది ఇద్దరులో ఉంది వదిలేసాయి సెలబ్రిటీ ఇప్పుడు ఒక్క నిమిషం నువ్వు అది ఆ మాట మొత్తం వెనక్కి తీసుకో నువ్వు నేను వెనక్కి తీసుకో వదిలేసి ఇప్పుడు నేను ఇప్పుడు రే అరే నాకు తెలిసి మీ అన్నయ్యో మీ పెదనాన్న కొడుకు మీ బాబాయ్ మొత్తం నా ఫ్రెండ్స్ అయ్యి ఉంటారు రెండు నిమిషాలు మొత్తం నేను మేడం ఒక నిమిషం రెండు నిమిషాలు తెప్పిస్తా నువ్వు అవి విజయవాడ తార తాడతీస్తే ఈ నుంచి ఆడి వరకు సిబ్రాంపట్నం కానించి ఇరికేపాడు వరకు ఏంటి ఇటు సింగనగర్ నున్న లోనా సెంటర్ కానించి ఇటు కృష్ణ తాడేపల్లి వరకు అంతా నా ఫ్రెండ్స్ ఉన్నారు క్లాస్మేట్స్ ఉంటారు ఫ్రెండ్స్ ఉంటారు మా అందరూ ఉన్నారు నీ రెండు నిమిషాలు నేను బట్టకొడతాం పెద్ద సమస్యే కాదు నువ్వు నీటి ఎటుపోయినా దొరుకుతావు నువ్వు రామర్పాడు అటు రామర్పాడు పోయినా దొరుకుతావు ఇక నువ్వు ఉయ్యూరు పావారు కాకిపాడు ఏ ఊరైనా దొరుకుతావు రెండు నిమిషాలు పని నీ పని నేను ఏమన్నా అట్లా అంటలేదు మనకు అయ్యనొద్దు మన ఊరు పిల్లగాడిగా నేను చెప్తున్నా వదిలేసేయి గతం గతహ వదిలే ఇప్పుడు గుండె రాయి చేసుకో నేను అలా ఫ్యామిలీతో మాట్లాడతా అలా అదే అలా పేరెంట్స్తో మాట్లాడదాం మీ అన్నయ్యో బాబాయ్ ఎవరో ఒకరు ఉంటారు నా తెలిసి నా సర్కిల్లో ఎవరో మీ బ్యాచ్ ఎవడో ఒక నాకు వదులుతాడు నా తెలిసి మా మా మేము ఫార్టీ ప్లస్కి వచ్చినాం అంటే మీ బాబాయ్ వయసో మీ పెద్ద పెద్ద అన్నయ్య పోయో ఎవరో ఉంటుంది నాది మా బ్యాచ్మేట్స్ ఉంటారు ఎవడొకడు నేను పిలిపిస్తా మాట్లాడతా కూల్గా సెట్ చేద్దాం కోట్లు వ్యవహారం అంటే జీవితాలు నాశనం అయిపోతాయి అది నేను చెప్పేది అట్లా లేదు నా ఇష్టం నేను ఇట్లనే మాట్లాడతా అంటే నీ ఇష్టం నీ ఇష్టం రెండే రెండు నిమిషాలు పని కానీ అట్లా వద్దు ఎందుకంటే ఎవరి స్పైల్ స్పాయిలవు మళ్ళీ అమ్మాయి కోర్టు చూటు తిరగాల ఏంటి మళ్ళీ అమ్మాయి అమ్మాయి లైఫ్ కూడా ఖరాబ్ అవుతుంది అదే ఆ ఉద్దేశంతో ఆలోచిస్తున్నావు వదిలేసే ఇప్పుడు పరిస్థితులు బాగాలేదు తప్పు గతం గత అవన్నీ నువ్వు మాట్లాడు ఒకసారి నువ్వు ఆలోచించుకో మళ్ళీ మాకు ఫోన్ చేయి నీకు పిలిపిస్తాము మెల్లిగా కూల్ చేసి సెటిల్ చేద్దాం సీను నా మాటిను ఓకేనా అర్థం చేసుకో గుండె గుండెకై రాయి చేసుకో తప్పద జీవితం చేసుకో తప్పదు లాస్ట్ రెండు జీవితం ఏడ మాకరా ఎందుకు అరుస్తున్నావు నువ్వు ఇప్పుడు బెదిరిచాడు ఇప్పుడే తిడుతున్నాడు ప్రేమ ఎక్కువ ఉండాలి నా మై రామే ఎక్కువ ఉంది యాడ మాకరా బాబు మాకరా బాబుకి దణం పెర్తా చిల్లు 22 40 బాబు ఎన్నే దట్టుకోలేని ఇవన్నీ మాలాయిర్గ నేను రోజూ చూస్తుంటాలేండి ఒక రో ఒక నిమిషం కొక్లా ఉంది ఆ నా లాయర్గ చూస్తా బాబు మాట్లాడదాం లేరా బాబు మాట్లాడదాం మాట్లాడదాము సరే సరే నువ్వు ఇంకా దయచేసి నోరు జారుతున్నానా తప్పది మనకు ఆడపిల్ల ఉన్నారు వదిలేసి నేను సెటిల్ చేస్తాను ఒకసారి అనుషక్ చెప్పి ఇప్పుడు క్లోజ్ చేద్దాం క్లోజ్ చేద్దాం నానా లైన్ లో ఒకసారి సౌమ్య సీను ఇద్దరు ఒకసారి మాట్లాడండి వినండి శ్రీను మీరు మాట్లాడింది అయితే అసలు నేను ఒక అమ్మాయినే మీరు తిట్టారు నేను ఏమనట్లేదు ప్రేమ ఉండొచ్చు కోపం ఉండొచ్చు కానీ మీ ఎమోషన్స్ ని అమ్మాయి తీసుకోలేకపోతుంది మేబీ అతి సో మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి ఆ లవ్ చేసిందంటే నచ్చి లవ్ చేసింది ఇప్పుడు ఎందుకు లవ్ చేయట్లేదు అంటే నచ్చట్లేదు నేను చెప్పేది విను శ్రీను తీసుకొస్తుంది సో ఇప్పుడు నచ్చట్లేదు అంటే ప్రాబ్లం ఎక్కడుంది అన్నది కూడా ఆలోచించుకోండి ఇప్పుడు అమ్మాయి ఏం నువ్వే మ్యాక్సిమం తప్పుగా మాట్లాడావు నేను ఆమె తరఫున చెప్పట్లేదు నువ్వు పచ్చిగా నలుగురు ముందు ఫిజికల్ అని అదని ఇదని నువ్వు మాట్లాడుతున్నావు నీ భార్యను అలా నలుగురులో వేసుకున్నావు అంటే రేపు నీ మొహన్ చూడదు నువ్వు అలా మాట్లాడేవు అంటే ఇంకా ఒక నిమిషం సార్ నువ్వు అలా మాట్లాడావంటే అంటే ఇంకా జీవితాంతం ఆ అమ్మాయి మైండ్లో పడిపోయింది అది గుర్తుపెట్టుకో నువ్వు నలుగురులో ఆ అమ్మాయిని క్యారెక్టర్ని ఎప్పుడైతే పెట్టావో నీ జీవితంలో ఉండదు అది గుర్తు పెట్టుకో కానీ నువ్వు అలా మాట్లాడడం తప్పు లవర్స్ అన్నాక లేకపోతే హస్బెండ్ అండ్ వైఫ్ అన్నాక చాలా విషయాలు ఉంటాయి ఇలా నలుగురులో వాళ్ళని బ్లేమ్ చేస్తూ చెప్పే నువ్వు చెప్పే పద్ధతిలోనే అర్థమైపోతుంది నువ్వు బ్లాక్మెయిల్ చేస్తా కొంచెం రఫ్ లాంగ్వేజ్ రఫ్ లాంగ్వేజ్ పైకి కోపాలు ఉంటాయి కదా ఒక విషయం శ్రీను నీకు ఇంకొక విషయం చెప్పాలి ఉంటుంది ఆ అమ్మాయి గనక ఇప్పుడు నువ్వు మాట్లాడిన ఒకే ఒక మాటని

ఇక అమ్మాయిని మర్చిపోవాల్సిందే సౌమ్య అయితే ఉండదు ఉన్నా కూడా జీవితాంతం నువ్వు బాధపడాల్సిందే నెక్స్ట్ నువ్వు నీ క్యారెక్టర్ ని కొంచెం చేంజ్ చేసుకుని నువ్వు మంచిగా ఉండి నీకు ఎవరైనా మంచి వాళ్ళు దొరికితే కంటిన్యూ అయ్యి అర్థమైందా ఇంకేమైనా మాట్లాడాలంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు ఎంఓయూ లాంటిది ఏమైనా మార్చి రాసుకోండి మీరు ఇలాగా బ్లాక్మెయిల్ చేసుకోవడం అమ్మాయి ఏమన్నా ఇప్పుడు నువ్వు అంటున్నావు ఆడపిల్ల అమ్మాయి చచ్చిపోతే పెళ్లి కుదిరింది అటు వాళ్ళ నాన్నకి హార్ట్ పేషెంట్ అని నీకు తెలుసు అన్నీ తెలుసు మనం ఎట్లా బెదిరిస్తున్నావు నీకు ప్రేమ ఉంటే అలా బెదిరిస్తావా నీ మూలాన వాళ్ళ నాన్నకే ఉన్న అయితే నీ మొహం చూస్తుందా ఏం మాట్లాడుతున్నావు సీ నువ్వు అసలు నీకు ప్రేమ కాదు నీకు మోహం ప్రేమించేవాడు ఇలా టార్చర్ చేయడు ఎంతో మంది ఉన్నారు సిన్సియర్ లవర్స్ బాధపడుతూ చెప్పుకోలేక నీలాగా బెదిరించట్లేదు వాళ్ళెవరు అది గుర్తుపెట్టుకో ఫస్ట్ నువ్వు ఏదన్నా ట్రీట్మెంట్స్ కౌన్సిలింగ్ లాంటిది తీసుకోండి ఖచ్చితంగా అర్థమైందా దీంట్లో తప్పులు చేయకండి ఆ అమ్మాయిని ఏం చేయొద్దు అర్థమైంది ఆ అమ్మాయి మానావను బతుకుని ఈ బ్లాక్మెయిల్ అయితే చాలా తప్పుసేను ఇదే కాల్ రికార్డింగ్తో లీగల్గా వెళ్తే వేరే రకంగా ఉంటుంది వద్దు అమ్మాయి లైఫ్ పాడు కావద్దు నీ లైఫ్ పాడు కావద్దు ఏమన్నా ఉంటే చేంజ్ చేసుకో ఓకేనా అరే తమ్ముడు కలుద్దాంలే నేను వస్తున్నాలే నేను కలుస్తాలే రెండు మూడు రోజులు కలుస్తాలే నేను నెంబర్ తీసుకుని మాట్లాడుతాను సౌమ్య నువ్వు కూడా అసలు నీ తప్పు కూడా ఎవరికి చెప్పొద్దని చెప్పి సరేనా ఇంకా నువ్వు ఇంకా ఇలాంటి ఈ కాల్స్ ఇవి ఏమన్నా ఉంటే కూడా డెలీట్ చేసాయి మళ్ళీ నీకు ఏమన్నా కావాలంటే మాత్రం ఇంకా ఫస్ట్ అబ్బాయితో కాంటాక్ట్ కట్ చేసాయి అమ్మా కట్ చేసేసి సౌమ్య అబ్బాయితో కాంటాక్ట్ కట్ చేసేస్తాయి మళ్ళీ అన్న ఇబ్బంది ఉంటే మాట్లాడదాం ఆజాద్ సార్ ఉన్నారు కదా ఆయన ఆఫీస్ లో మాట్లాడదాం ఫోన్ చేస్తాను కట్ చేసే సార్తో మాట్లాడిద్దాం మాట్లాడదాంలే రేపు మాట్లాడదాం విజయవాడ వెళ్ళినప్పుడు మాట్లాడదాం